హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మరొక చక్కటి ప్రయోగ విధానాన్ని తెలియజేస్తాను. మీరు ఇక్కడ గమనించవలసినటువంటి విషయం ఒకటి ఉంది. మన ఛానల్లో చెప్పేటటువంటి విశేషాలు విషయాలు కానీ మీకు ఎక్కడ ఏ ఛానల్లో ఇంత వివరంగా కానీ ఇటువంటి సున్నితమైన, ఇటువంటి లోతైన, ఇటువంటి రహస్యమైనటువంటి విశేషాలు కానీ ఎక్కడ చెప్పబడవు. కావాలంటే మీరు గమనించవచ్చు, మన ఛానల్ని ఏ వీడియో అయినా సరే మీకు కానీ రెండు నుంచి మూడు నిమిషాల లోపలలోనే ఉంటుంది. ఒకటి, రెండు, మూడు అంతే. అంతకు మించినటువంటి వీడియో అనేటువంటి ఉండదు. చాలా వరకు నేను మీ సమయాన్ని దృష్టిలో ఉంచుకొని చాలా వరకు కుదించి చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనకు కావాల్సింది ఏదో ఆ యొక్క విషయాన్ని మాత్రమే ప్రధానంగా నేను నా దృష్టిలో ఉంచుకొని తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అలాగే ఇప్పుడు నేను చెప్పేటటువంటి కొన్ని విశేషాలు మీకు వినడానికి ఒక రకంగా అనిపించవచ్చు. కాకపోతే అవి మీరు పర్సనల్ గా చేసుకుంటూ ఉంటారు. పది మందికి చెప్పి చేయడం లాంటివి అయితే చేయరు కదా. ఇవి మీకు నేను చెప్పేటప్పుడు కూడా మీకు అనిపించవచ్చు, ఇలా ఎందుకు చేయాలి, ఇలా ఉంటుంది, ఇలాంటి ఇలా చెప్తున్నారు మీరు అని కూడా అనిపించవచ్చు. ఎందుకంటే సమస్య ఉన్నవాడికి నిజంగా వానికి ఏది దొరికినా అది చాలా విలువైనటువంటి ఔషధంగానే మనకి పరిగణలోకి తీసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే నిజంగా అలాంటి బలహీన సమస్యలు ఉన్న వారికి తెలుస్తుంది ఆ బాధ ఏమిటి అనేది. అలాంటి సమస్యతో బాధపడేవారు ఆలోచిస్తూ ఉంటారు, మాకు ఏ మార్గం చాలా తేలిగ్గా ఉంటుంది, ఏ మార్గాన్ని ఆశ్రయిస్తే మాకు ఈ సమస్య పోతుంది అనేటటువంటి ఆలోచనతో అనేక మార్గాలను వెతుకుతూ ఉంటాడు. అలా వెతికే వారికి ఇలాంటి వీడియోస్ తారసపడినప్పుడు చాలా సంతోషాన్ని పొందుతూ ఉంటారు వారు. ఇలా కూడా చేయవచ్చా, ఈ పదార్థం ద్వారా కూడా మాకు ఇలాంటి సమస్యలు నివారింపబడతాయా అనేటటువంటి ఆసక్తి ఉంటూ ఉంటుంది అనమాట. సరే, నేను మ్యాటర్లోకి వెళ్తే ఈ రోజు మీకు ఒక చక్కటి ఔషధాన్ని పరిచయం చేస్తాను. ఎవరైతే పురుషుల్లో మర్మాంగానికి సంబంధించినటువంటి బలహీనత చేత అతిగా బాధపడుతూ ఉంటారో అలాంటి వారు, నేను ఇంతకుముందు చెప్తూ ఉన్నాను తేనెతో మీకు ఎలాంటి ప్రయోజనాలు పొందవచ్చు అని. అలాగే ఈ రోజు కూడా తేనెతోటే మీకు ఈ యొక్క సమస్యను ఎలా నివారించుకోవాలి అనే విశేషాన్ని తెలియజేస్తాను. ఒక మట్టి పాత్రలో ఒక కేజీ ప్రశస్తమైనటువంటి తేనెను పోయాలి. ఈ తేనె మీకు చెప్పాను ఇంతకుముందు వీడియోలో కూడా, మీకు మార్కెట్లో దొరికే తేనె కన్నా బయట దొరికేటటువంటి తేనె స్వచ్ఛమైనటువంటి తేనె మాత్రమే స్వీకరించే ప్రయత్నం చేయండి. అలాగని మీరు రోడ్ల పొంటి కొంతమంది అమ్ముతూ ఉంటారు, తేనె తుట్టలు ముంచేసి ఇలా తిండి రసం పిండి తీసిస్తూ ఉంటారు. అవి కూడా నమ్మడానికి కావి, నమ్మ నమ్మకూడదు కూడా. మీరు తేనె కావాలి అంటే మీరు చాలా నమ్మకంగా ఉన్న వ్యక్తి కాడైనా తీసుకోవాలి, లేదా నిజంగా మీకు ఎక్కడైనా అడవిలో ఒకవేళ ఒక చెట్టు లాంటిది ఏమైనా కనిపించినప్పుడు పైసలకు ఆశించకుండా ఖర్చు ఎంతైనా పర్వాలేదు, మాకు ఔషధి గుణాలు కావాలి, ఔషధిగా ఉపయోగించుకుంటాము అనుకునేవారు ఖర్చు కాస్త ఎక్కువైనా పర్వాలేదని ఒక వ్యక్తినైనా తీసుకొచ్చి దాన్ని దులిపించుకొని దాన్ని ఉపయోగించుకునే ప్రయత్నమైనా చేయాలి. అలా చేయడం ద్వారా మీకు పరిపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందవచ్చు. అంతేకాని ఎవరిని పడితే వారు నమ్మడానికి లేదు. ఈ మార్కెట్లో దొరికేటటువంటి తేనెల చేత ప్రయోగించండి, కానీ ఫలితం వస్తుందా రాదనేటటువంటిది సందిగ్ధ అవస్థలో ఉండిపోతుంది. ఈ ప్రయత్నం మాత్రం మీరు చేయవచ్చు. నిజంగా మాకు గ్రామాల్లో ఉంటామండి, లేదా మాకు తెలిసిన వ్యక్తి ఎవరో ఉన్నారండి, స్వచ్ఛమైన తేనండి ఇది అనుకునేవారు నిర్భయంగా మీరు దీన్ని ప్రయోగించుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. ఒక మట్టి పాత్రలో ఒక కేజీ ప్రశస్తమైనటువంటి తేనెను పోసి ప్రతిరోజు వీలు కుదిరిన సమయంలో పురుషులు వారి యొక్క మర్మాంగాన్ని ఆ తేనెలో ముంచి పది లేక ఒక పదిహేను నిమిషాల పాటు అలాగే ఉంచాలి. తరువాత బయటకు తీసి ఆ మర్మాంగాన్ని అంటుకొని ఉన్నటువంటి తేనె సహజంగా దానంతటది ఆరిపోయేంత వరకు అలాగే ఉంచాలి. ఆ తరువాత తెల్లని నూలు బట్టతో అవయవాన్ని తుడిచి దానిపైన కాస్త ఆవు నెయ్యితో సున్నితంగా మర్దన చేయాలి. ఒక గంట తరువాత స్నానం చేసేటప్పుడు మీ యొక్క అవయవాన్ని పరిశుభ్రంగా కడగాలి. ఈ విధంగా కనీసం ముప్పై రోజుల పాటు చేస్తూ ఉన్నట్లయితే మీకు అంగానికి సంబంధించినటువంటి సమస్త బలహీనతలు తొలగిపోతాయి. మనసులో కోరిక ఉన్నా కూడా చాలా మందికి అంగచలనం అనేటటువంటిది ఉంటారు. దాని ద్వారా ఎంతో నిరుత్సాహాన్ని పొందుతూ ఉంటారు. మనసులో కోరిక పుడుతుంది, కలయాలి, కలవాలని, చేయాలి అని, కలయిక జరపాలని, కానీ కింద అవయవం మాత్రం ఎలాంటి స్పందనని పొందకుండా సహాయాన్ని అందించదు. అలాగే కొంతమందిలో అవయవంలో ఉండేటటువంటి రక్తనాళాలు బలహీనపడడం ద్వారా రక్త ప్రసరణ కోల్పోతూ ఉంటారు. అలాంటి సమస్యని కూడా నివారిస్తూ తిరిగి మీ యొక్క అంగం పరిపూర్ణమైనటువంటి ఉత్తేజాన్ని పొందుతుంది. ఇక్కడ పాటించాల్సిన మరొక నియమం ఏమిటంటే, ఈ మధ్య కాలంలో మీరు చేతితో ప్రయోగం చేయడం కానీ లేదా తొందరపడి మీ భాగస్వామితో కలవడం కానీ చేయవద్దు. ఖచ్చితంగా ముప్పై రోజుల పాటు కఠినమైనటువంటి బ్రహ్మచర్యాన్ని పాటించవలసి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఆహార నియమాలను ముందుగానే ఎంచుకొని దీన్ని ప్రయోగించినట్లయితే చక్కటి ఫలితాన్ని అతి కొద్ది రోజుల్లోనే, అంటే ఖచ్చితంగా నెల రోజుల్లో మీరు పొందవచ్చు. నెల రోజుల తర్వాతకి మాత్రమే, కనీసం ముప్పై ఐదు రోజుల తర్వాతకి మీరు మళ్ళీ మీ యొక్క భాగస్వామిని చేరినట్లయితే మీరు పూర్ణమైనటువంటి సుఖాన్ని పొందవచ్చు. మరొక వీడియోలో నేను మీకు మరికొన్ని ఆసక్తికరమైనటువంటి విశేషాలు తెలియజేస్తాను.